mla ప్రజల తరఫున ఆయన ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఆయన అసెంబ్లీలో మాట్లాడతాడు, నాకు అవసరం ఉన్నాయి, మా నియోజకవర్గానికి ఇది కావాలి ఇది కావాలి.
రైట్. అవును. అవును.
కానీ విమర్శించేటువంటి స్థాయి ఉన్నా విమర్శించని ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో, ప్రభుత్వానికి మంత్రులకు భయపడి.
రైట్. ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు చిన్నగా అసెంబ్లీ సమావేశాలు లైవ్ చూస్తున్నాం, నువ్వు దొంగ అంటే నాకంటే ముందేరా నువ్వు దొంగ అంటే, ఈ దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఎవడు ప్రజల గురించి మాట్లాడుతున్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. <chuckles> లేదు. లేదు. ఎక్కడ లేదది.
మా వాళ్లకు నువ్వు సీట్లు ఇవ్వకపోతేవి, మా వాళ్లకు ప్రోటోకాలు కొబ్బరికాయలు విగ్రహాల దగ్గర లేకుంటే శంకుస్థాపనల దగ్గర కొబ్బరికాయలు గుమ్మడికాయలు కొట్టి ఇదే కొట్లాట వీళ్ళు.
శంకుస్థాపనకు.
కానీ మా నియోజకవర్గానికి ఫలానా కావాలని ఎవడైనా గట్టిగా ప్రభుత్వ అధినేతను తమ నాయకుడిని ఎదిరించి మాట్లాడిన ఎమ్మెల్యేలు ఉన్నారా?
రైట్. అవును. లేదు.
వీళ్ళందరూ కూడా ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో పాస్ చేయించుకుంటే దానిని ఏం చేస్తారంటే మండలికి పంపుతారు.
హ్మ్.
ధర్మం అది.
ఓకే.
మండలిలో చర్చించి, మనం అన్నాం కదా చాలా పెద్దోళ్ళు, పెద్దల సభ అనుకున్నాం కాబట్టి పెద్దల సభలో చాలా విపులంగా చర్చిస్తారు.
హ్మ్. పెద్దల సభ. అవును.
దాని మీద మార్పులు చేసే అధికారం మండలికి ఉంది.
హ్మ్. ఓకే.
ఈ బిల్లులో మీరు ఇవి మార్పు చేయండి అని మళ్ళీ రిటర్న్ పంపొచ్చు,
అంటే శాసనసభలో ఆమోదించబడిన చట్టాన్ని వీళ్ళు మార్చే అవకాశం ఉంది.
మార్చే అవకాశం ఉంది.
సూపర్. సూపర్.
అందుకే పెద్దల సభ ఇప్పుడు గద్దల సభ అయింది.
ఓకే. అవును.